అండి. కోಲమునిగాసరే ನೀಡಿದ ಕಮಲೆ ಕಾಲ ಕಾಲಕ್ಕೆ ಎನ್ನ ಪೊಯಿರೆ, ಬಾಳ ದೂರದಿಂದ ಬಂದೆನು ತಾಯಿ, ಬಾಳ ದೂರದಿಂದ ಬಂದೆನು ತಾಯಿ, ನಾಳೆ ಎನ್ನದೇನೆ ದಯದೂರೇ, ಕರವೀರ ನಿಲಯೇ కరవ ముగివే తాయి. ఈ పాట ఎందుకు పాడాల్సి వచ్చిందంటే అండి, గొప్ప పాట, మహా గొప్ప పాట, గొప్ప భజన, గొప్ప కీర్తన కన్నడలో. ఆయన విద్యాభూషణ స్వామి, సింగింగ్ స్వామి అంటారు ఆయన్ని, విద్యాభూషణ. అబ్బో, నేను I'm the great lover of his bhajans అంటాను నేను అనమాట. అసలు ఎన్ని నేర్చుకున్నానో అతని ద్వారా, ఆయన మెళుకువలు కావచ్చు, ఆయన పాడే పద్ధతి కావచ్చు, ఎంత గొప్ప స్వామీజీ అని మొత్తం ఒక స్వాన్ లాగా ఉండేవాడండి. ఇప్పుడు కూడా అలాగే ఉంటాడు ఆయన. చక్కటి తెల్లటి మల్లె పువ్వు లాంటి వస్త్రాలతో ధోతి, ఒక కండువా వేసుకుంటాడు ఎప్పుడు. ఆయన చొక్కాతో నేను ఎప్పుడు చూడలేదనమాట. ఎంత గొప్పవాడంటే, కుక్కే సుబ్రహ్మణ్యం మఠాన్ని అక్కడ చాలా గొప్ప మఠం ఉంటుందండి, చాలా పెద్ద పేరుగాంచిన మఠం. అక్కడ ఆయన అధిపతిగా ఉండేవాడు, పీఠాధిపతిగా. నలభై ఆరు సంవత్సరాల వరకు ఆయన అక్కడే ఉన్నాడు. అంతకుముందు ఏంటంటే ఆయన బాల్యంలో ఏంటంటే కర్ణాటకలో పుట్టాడు. పదో తారీఖు జూలై పదో తారీఖు పంతొమ్మిది వందల యాభై రెండు, అంటే ఇవాళ యాజ్ ఆఫ్ ఇవాళ డెబ్బై రెండు సంవత్సరాలు ఆయనకి. అయితే అటు ఇటు అయితే చూసుకోండి, డెబ్బై రెండు అన్నా నేను, డెబ్బై రెండు నాకు లెక్కలు సరిగా రావు, ఏమనుకోకండి, ఓకే, ఎవరికి చెప్పకండి ఆ విషయం. అయితేనండి ఆయన క్యాన్సేరియన్. మనం జనరల్గా జోడియాక్ సైన్ల గురించి ఇప్పుడు ఇంకా నుంచి హాయిగా ఆనందంగా చెప్పుకోవచ్చు. మీ అందరికీ చాలా వరకు తెలుస్తున్నాయి జోడియాక్ సైన్స్ నేను ఎందుకు చెప్తాను ఏంటి అనేది. ఈయన క్యాన్సేరియన్, చక్కటి కళా కళా పోషణ కావచ్చు, కళల పట్ల ఆనందం కావచ్చు, ఆ కళల పట్ల ఒక రకమైన ప్రేమ అన్నీ కూడాను వీళ్ళల్లో ఉంటాయి. మనం ఆల్రెడీ చర్చించుకున్నాం క్యాన్సేరియన్స్ చక్కటి మంచి వాళ్ళు, మంచి చక్కటి ఈ విషయాల్లో చాలా బాగుంటుందని. అయితే ఈయన అసలు చాలా మంచి మంచి కచేరీలు చేశాడు. దేశ విదేశాల్లో ఎన్నో కచేరీలు చేశాడు. క్లాసికల్గాను అంటే ఆయనకు ఆయన చేస్తాడు హరిదాస భజనలు అంటారు అక్కడ కర్ణాటకలో. అయితే పురంధరదాసు విష్ణు అవన్నీ ఇట్లాంటి వాటికి అన్నిటికీ కూడాను ఆయన పాటలు సొంతగా ఆయన్ని కంపోజింగ్ చేస్తూ అంటాడు. కొంతమంది కంపోజ్ ఆయన పాటలు మొత్తానికి ఎవరు కంపోజ్ చేశారు అది అనేది కాదు, ఆయన పాటలు ఆయనే పాడుకుంటూ ఉండేవాడు, భజన చేసుకుంటాడు. అసలు మొత్తం లీనమైపోతాడండి ఆయన. ఎంత చక్కగా గొప్ప గొప్పవాడంటే మనకి గనక ఇప్పుడు ఈ గోరఖపూర్ మఠంలో యోగి యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు కదా, ఆయన ఎలాగూ మఠానికి అధిపతో, అక్కడ కుక్కే సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం మఠానికి ఆయన అక్కడ అధిపతిగా ఉండేవాడు అనమాట. అయితే ఆయన సంగీత విద్యానిధి అనే ఒక బిరుదు కూడా, బిరుదు అంకితులు అని చెప్దాం, బిరుదు బిరుదును కూడాను ఆయన చక్కటి అసలు ఎంత గొప్పగాను ఆయన పాటలు పాడేవాళ్ళు అంటే భక్తిలో కూడా అలాగే భక్తి గానామృతంలో కూడా అట్లాగే తేలిపోతూ ఉండేవాళ్ళు అనమాట. ఆయన తేలటమే కాదు, గానామృతంలో ముంచి కడిగి ఆరేసి కడిగి పిండి ఆరేసేవాడు భక్తుల్ని అనమాట. అంత అంత గొప్పవాడు అనమాట. అసలు చాలా ఎందుకు చెప్పుకోవస్తున్నా అంటే ప్రేమ క్యూపిడ్ అనేది ఎలాగూ సంభవిస్తుంది ఏంటి అనేది ఎవరికి ఏం ఏమీ తెలియదండి. నలభై ఆరు సంవత్సరాల వరకు బాగున్నాడు ఆయన. కుక్కే మఠంలో హాయిగా బుద్ధిగాను భక్తిగాను పాటలు పాటలు కీర్తనలు భజనలు వీటిల్లో మునిగిపోయాడు. కానీ ఓవర్ నైట్ ఏంటంటే నేను వెళ్ళిపోతున్నాను తూచ్ అన్నాడు ఆయన. నేను అబ్డికేట్ చేస్తున్నాను, నేను రిలింక్విష్ చేస్తున్నాను, నేను ఈ సన్యాసాశ్రమాన్ని వదిలేసేస్తున్నాను, వదిలిపెట్టేస్తున్నాను. ఎందుకు అంటే నేను I'm in love with somebody else అన్నాడు ఆయన. అదేంటి స్వామీజీ మీరు లవ్ ఏంటి, అదేంటి ఇప్పుడు ఏంటి లవ్, నలభై ఆరు సంవత్సరాలు కాదు కాదు నాకు తెలీదు, నేను నేను ఉండను ఇంకాను, నాకు ఈ మఠంతో పని లేదు, నాకు ఈ పాట. కానీ పాటలు అయితే అంటే అందరు కూడా ఏడుపులు పెడబొబ్బలు మొదలుపెట్టారు. ఇదేంటి ఈ స్వామి ఏంటి ఈయన ఇలా చేస్తున్నాడేంటి, ఇలాగ రాత్రికి రాత్రి ప్లేటు ప్లేటు ఫిరాయించాడేంటి, ఇప్పుడు ఈయన వెళ్ళిపోతే మఠం సంగతి ఏంటంటే మఠం గురించి అందరు బాగా అన్నీ మంచిగా చూసుకుంటారు, అన్నీ కూడాను వాటి దాని గురించి ఆలనా పాలనా దానికి చూసుకోవాల్సినవన్నీ కూడాను నేను నేను గైడ్ చేస్తాను. కానీ ఏంటంటే నేను మాత్రము పెళ్లి చేసుకోవాలి. ఇంతకీ ఏంటంటే పెళ్ళి ఆవిడ ఆయన ఒక తనకంటే ఇరవై మూడు సంవత్సరాల చిన్న వయసులో ఉన్న ఒక అమ్మాయి రమ అనే అమ్మాయి లవ్లో పడిపోయాడు. అంటే అప్పటికే ఆయన పెళ్ళి నలభై ఆయన నలభై ఆరు వయసు ఏళ్ళు అయినప్పుడు, అంటే యాభై రెండులో పుట్టాడు ఆయన, నలభై ఆరు ఏళ్ల వయసు అప్పుడు, అంటే రఫ్గా నైన్టీన్ నైంటీ ఫైవ్ అనుకుంటాను. అప్పుడు ఆవిడకి ఇరవై మూడు సంవత్సరాలు. నేను నేను ప్రేమించాను ఆ అమ్మాయిని, వదిలి నేను ఉండలేకపోతున్నాను, అసలు నిద్రలో అయినా రాత్రి అయినా అది ఇది రాత్రి అయినా పగలైనా కళ్ళు మూసుకున్నా కళ్ళు కన్ను తెరచిన గాని కన్ను మూసిన గాని మళ్ళీ రూపే నిలిచని అని అని పాటను చూడండి. అట్లాగే రమ రమ రూపే నిలిచనే అని ఆయన పాటలు పాడుకున్నాడు. అంటే ఏంటంటే పాటలు పాడు పాడుకునే వాళ్ళు, సంగీతం వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ సంగీతంలోనే వాళ్ళ భావాలని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారన్నమాట. అయితే కాదు కూడదు. ఇంతకీ ఏంటంటే రమ ఆవిడ ఏంటంటే బళ్ళారి, కర్ణాటకలోనే బళ్ళారిలో ఆవిడ ఆవిడ ఒక లాయర్ అనమాట, ఒక అడ్వకేట్, లాయర్ కాదు ఒక అడ్వకేట్. అయితే ఏంటంటే లాయర్కి అడ్వకేట్కి ఏంటంటే లా అంటే మామూలుగా చదివిన వాళ్ళు లా, కానీ బార్ అసోసియేషన్లో వాళ్ళ పేరుని నమోదు చేసుకున్న వాళ్ళు మాత్రం అడ్వకేట్లు, బాగా గుర్తుపెట్టుకున్న ఆ విషయం. అయితే ఈ వాళ్ళ ఇంట్లో ఇష్టం లేదు, ఏంటంటే నీకేమైనా పిచ్చి పెట్టిందని, నీకంటే ఇరవై మూడేళ్ల చిన్నవాడితో నీకు పెళ్ళి అంటే, పెద్దవాడితో నీకు పెళ్ళి పెటాకులేంటి పాడుగాను, నీ నీ ప్రేమ పాడుగానంటే కాదు కూర్చుని తప్పదు నేను పెళ్లి చేసుకోవాల్సిందే అనంది. ఈయన మధ్వ బ్రాహ్మడు, కర్ణాటక అక్కడ మాకు మామూలు మలయ దానిలో తుళు భాషలో, కన్నడ భాషలో చాలా మంచి మంచి పాటలు పాడాడు, చాలా పాడాడు అనమాట. అసలు చాలా గొప్ప పాటలు పాడాడండి. అసలు కళ్యాణి రాగంలో పాట పాడుతుంటే నాకు కళ్ళ నీళ్ళు వచ్చేవన్నమాట, అంత గొప్ప పాటలు పాడతాడనమాట. నమ్మమ్మ శారదే ఉమా మహేశ్వరి నిమ్మళ గృహయారమ్మ నిమ్మళ గుహయారమ్మ అని పాట పాడుతుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత గొప్పగా ఉండేదంటేనండి. Thanks to YouTube and thanks to you all అండి. ఎందుకంటే I'm able to share all my feelings with you అండి. ఎందుకంటే ఒక్క పాలిటిక్స్ అంటే అది ఆ ఒక్క ఫ్రేమ్లోనే బిగించి పడిపోయి ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే I'm a free person now. చక్కగా అన్నీ నాకు మనసులో ఉన్నవన్నీ కూడా హాయిగా ఆనందంగా ఏది కావాలంటే అది చెప్పుకుంటే different issues with priyadarsini దానిలో. అయితేనండి ఈయన చివరికి ఏంటి పెళ్లి చేసుకున్నాడు. ఓవర్ నైట్లో పెళ్ళి ఓవర్ నైట్లో త్యగించి త్యజించేసేసాడు ఆ సన్యాసాశ్రమాన్ని అవన్నీ. కానీ అదే ధోతిలోనూ అదే కండువాలోనూ ఉన్నాడు పాపం ఆయన. మంచి చక్కగా ఎట్లా ఉన్నా కానీ పాపం ఆయన మాత్రం ట్రెడిషనల్ అటైర్ మాత్రం ఆయన వదలలేదనమాట. ఇప్పుడు హాయిగా ఆనందంగా ఉన్నాడు, భార్య రమతోనూ ఇద్దరు పిల్లలతోనూ హాయిగా ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళ అమ్మాయి మేధ ఏదో ఇట్లాంటి పాటలు ఏదో భజనలలో ఉన్నది అనుకోండి, ఇది అప్రస్తుతం ఏమైనప్పటికీ పిల్లల విషయం అనవసరం కానీ ఇవన్నీ. అయితే ఈయన మాత్రము, ఈయన పేరు విద్యాభూషణ, చెప్పానో లేదో గుర్తులేదు నాకు ఈయన పేరు విద్యాభూషణ, స్వామి విద్యాభూషణ అనేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఏంటంటే విద్యాభూషణ అని మాత్రమే అట, స్వామి అని అంటలేదు ఆయన్ని. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఎంతో ఎంతో గొప్ప గొప్ప మంది చక్కటి వాళ్ళ గొప్ప పర్సనాలిటీస్ ఉంటూ ఉంటారన్నమాట. నన్ను చాలా ఇన్స్పైర్ చేస్తూ ఉంటారన్నమాట. నన్ను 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 ఎప్పుడు కూడాను నన్ను నా అటెన్షన్ని అటువైపు తిప్పుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే because of this only అనమాట. ఎందుకంటే ఎంతో గొప్ప పాటలు పా పాటలు పాడి పాడుకుని భక్తి పారస్యంలో పోయి he fell in love with somebody else and he got married and he relinquished all the all the all the things. అంటే అది పెద్ద విషయం. మన అన్నీ త్యజించి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ప్రేమలో పడి అనమాట, గ్రేట్ థింగ్. సో అదండి సంగతి. కాబట్టి ఒక సన్యాసి, ఒక మాంకు, ప్రేమలో పడ్డ ఒక మాంక్ అనమాట. ఇదే సినిమా ఇవాళ మన మన ఈ వీడియో సారాంశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.